హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా 4000 రూపాయల కోసం, అలాగే 6000 రూపాయల కోసం ఈరోజు మార్చి 20 తారీఖున వచ్చేసి సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈ అప్డేట్ విన్న తర్వాత మన ఆసరా పెన్షన్దారులకైతే ఆనందం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన ఆసరా చేయూత పథకం గురించి గొప్ప విషయమే ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే డబ్బులు కూడా విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ రోజు ఎంతమందికి అయితే వస్తున్నాయి, దాంతో పాటు మన తెలంగాణలో ఎంతవరకు మన ఆసరా పెన్షన్దారులు అయితే ఈ డబ్బులు అయితే పొందుతున్నారు అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో హామీలు ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. హామీల ప్రకారంగా ఏదైనా చేసిందంటే ఇప్పటివరకు మన తెలంగాణలో వచ్చేసి హామీల ప్రకారంగా చాలా అంటే చాలా చేయాల్సి అయితే ఉన్నాయండి. కానీ మన ఆసరా పెన్షన్దారులకైతే ఎన్నో రోజుల నుంచి చెప్పుకుంటూ అయితే వస్తున్నారు, ఆసరా చేయూత పథకం కింద మనకి 4000 రూపాయలు వస్తాయి, 6000 రూపాయలు వస్తాయని. దాదాపు సంవత్సరం దాటేసిందండి ఈ మాటలు విని విని. సో ఈ రోజున సీతక్క గారు అంటే మనకైతే మార్చి నెల నుంచి వచ్చేసి కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేస్తున్నారో, అలాగే గతంలో పొందుతున్నారో, ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వారందరి కోసం వచ్చేసి మనమైతే కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా 2,60,000 నుంచి 2,80,000 దగ్గర వృద్ధులు ఉన్నారు. దీంట్లోనే ఒంటరి మహిళలు ఉన్నారు, వికలాంగుల సోదరులు, మూడు కేటగిరీల విడిపడి మనకైతే 2,80,000 దగ్గర అయితే ఉన్నారండి. సో వీళ్ళందరి కోసం వచ్చేసి కొత్త పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి ఈ నెల నుంచి మాత్రమే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అందరికైతే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. అది కూడా కేవలం ఈ నెల నుంచి మాత్రమే స్టార్ట్ అయ్యి ఇప్పటి నుంచి ప్రభుత్వం ఎప్పుడు దాకా ఉంటుందో అప్పటి వరకు వచ్చేసి ఇదే విధంగా అయితే డబ్బులు అయితే వస్తాయి అని మనకైతే ఈ రోజున మన సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి అందరికీ అయితే గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు అండి. ఎవరైతే పెన్షన్ పథకాల కింద ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీళ్ళందరి కోసం డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరైతే మనకి ఏప్రిల్ 1వ తారీఖున డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఆ రోజున వచ్చేసి మీరైతే ఒక్కసారి డబ్బులు వచ్చిందా రాలేదనే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. జై హింద్.